అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి ఈరోజు జరిగినటువంటి పరీక్ష బయాలజీకి సంబంధించినటువంటి టీజీటీ పరీక్ష. దీనికి సంబంధించినటువంటి వివరాలను, ఆ బయాలజీ పేపర్ ఎలా ఉన్నది అనే విషయాన్ని చర్చించడం కోసమే నేను మీ ముందుకు రావటం జరిగింది. సో ఈరోజు జరిగినటువంటి బయాలజీ పేపర్ని మనం మొదటి నుంచి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదట మనకి G K current affairs. G K current అఫైర్స్కి సంబంధించి మొదటి రోజు ఏ ఫార్ములా ఉన్నదో ఇవాళ కూడా అట్లాగే ఉన్నది. అంటే ఎక్కువ ప్రశ్నలు స్టాండర్డ్ జీకే నుంచి ఇవ్వడం జరిగింది, తక్కువ ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ నుంచి రావటం జరిగింది. సో మొదట ఏదైతే ఫార్ములా ఉన్నదో ఇవాళ పరీక్షలో కూడా అదే ఫార్ములా కనపడుతున్నట్టుగా మనకి కనపడుతుంది. ఇక జీకే నుంచి అడిగినటువంటి ప్రశ్నలన్నీ కూడా మామూలు జనరల్గా ఉన్నటువంటి ప్రశ్నలు, మరీ డెప్త్కి వెళ్ళి అడిగినటువంటి ప్రశ్నలు ఏమీ లేవు. జలియన్ వాలాబాగ్ మీద ఒక ప్రశ్న మనకి కనపడుతుంది. అలాగే ఈ అండర్ నైన్టీన్స్కి సంబంధించి ఉమెన్స్ జరిగినటువంటి వరల్డ్ కప్లో ప్లేయర్ ఆఫ్ the match అడగటం జరిగింది. అలాగే మొదటి ప్రధానమంత్రి అనే బిట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇక్కడ ప్రధానమంత్రులు వరుసకు సంబంధించి కొన్ని ప్రశ్నలు వచ్చాయి. ఎబ్రివేషన్కి సంబంధించినటువంటి ప్రశ్న వచ్చింది. అలాగే పర్యావరణ దినానికి సంబంధించినటువంటి ప్రశ్న, అలాగే ఎడారులు ఉన్నటువంటి ఖండాలకు సంబంధించి జతపరచం అనేటువంటి ప్రశ్న. అంటే ఇట్లాగా చాలా సింపుల్గా ఉన్నటువంటి ప్రశ్నలు అడిగాడు. అలాగే సూపర్ కంప్యూటర్కి సంబంధించినటువంటి ఒక ప్రశ్న, ఏఐకి ఏఐ టెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రశ్న, అలాగే ఈ ధృవ అదే సూపర్ కంప్యూటర్కి సంబంధించినటువంటి ప్రశ్నలతో పాటుగా మరికొన్ని ప్రశ్నలు, అంటే ఏది చూసినా కూడా చాలా సింపుల్గా, అంటే మీరు మనం ఒకసారి జీకే పుస్తకాన్ని చదివినా కూడా ఆన్సర్ చేసే విధంగానే ప్రశ్నలు కనపడుతున్నాయి. ఇంకా అలాగే జలంతర్గాములకు సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఒకటి వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. అంటే ఇలాగా జీకే మరియు కరెంట్ అఫైర్స్ రెండు బేరీజ్ చేసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ కాకుండా సెవెంటీ థర్టీ పర్సెంటేజ్ అడుగుతున్నాడు. ఇక జీకే ప్రశ్నలు ఎక్కువగా ఉంటున్నాయనే విషయం తెలుసుకున్నారు. కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చాలా జనరల్గా మనం అంటే ఒక మాస్టర్ ఒక మాదిరిగా చదివినా కూడా ఆ నాలుగు ఉన్న ఆప్షన్స్లో మనం ఎంపిక చేసుకునే విధంగానే ప్రశ్నలు అయితే కనపడుతున్నాయి. ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి ప్రశ్నల సరళి. అంటే మొదటి రోజు ఎలాగైతే ఉన్నదో ఇవాళ కూడా అదే మాదిరిగా ఉన్నదని మనం చెప్పచ్చు. ఇక తర్వాత మనం మాట్లాడుకుంటే సైకాలజీ. సైకాలజీ ప్రశ్నలు కనుక మనం చూసుకున్నట్లయితే సాధారణంగా సైకాలజీ అనగానే మనం ఏమనుకుంటామంటే అప్లికేషన్ తరహా ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయని అనుకుంటాం. కానీ ఇవాళ ఇచ్చినటువంటి పేపర్లో ఎక్కువగా నాలెడ్జ్ బేస్డ్ ప్రశ్నలు, అలాగే తర్వాత అండర్స్టాండింగ్ అవగాహన సంబంధించి ప్రశ్నలే అడగటం జరిగింది. అంటే మరీ డెప్త్కి వెళ్ళలేదన్నమాట. నాలెడ్జ్ బేస్డ్ అవగాహన ప్రశ్నలు అంటే మనం చాలా సులభంగా వాటిని చేయగలుగుతాం. అభ్యాసన సిద్ధాంతాలకు ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా చాలా నాలెడ్జ్ బేస్డ్ ప్రశ్నలు అడిగాడు. అంటే ఉన్నటువంటి ఐదు మార్కుల్లో మనం సరిగ్గా చదివినట్లయితే ఐదుకి ఐదు వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలే ఈరోజు మనకు కనపడుతున్నాయి. అలాగే సైకాలజీకి సంబంధించి ఉన్నటువంటి అంశాల్లో నిర్వచనం మీద కూడా ఒక ప్రశ్న రావటం అనేటువంటిది జరిగింది. ఇది సైకాలజీకి సంబంధించిన అంశం. ఇక విద్యా దృక్పథాలు కనుక తీసుకున్నట్లయితే ఇవాళ ఇచ్చినటువంటి పేపర్లో విద్యా దృక్పథాలకు సంబంధించి ఎక్కువగా మనకి అంటే ఒక ఫార్ములా వెళ్ళాడు అనమాట. అంటే విద్యా హక్కు చట్టం మీద, సమాచార హక్కు చట్టం మీద, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు మీద, అలాగే జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై మీద, వీటి మీద ప్రశ్నలు అడుగుతూ మళ్ళీ ఒక అందులో నిర్వచనాల మీద కూడా ప్రశ్నలు రావటం జరిగింది. అంటే నిర్వచనాలు చదవండి అని చెబుతూ ఉంటాం కదా, ఇదే కారణం అన్నమాట. అంటే సైకాలజీలో ఉన్నటువంటి నిర్వచనాలు కానీ, మెథడాలజీలో ఉన్నటువంటి నిర్వచనాలు కానీ, ఈ విద్యా దృక్పథాల్లో ఉన్నటువంటి నిర్వచనాలు కానీ మనకి రావాలి. సో ఇవాళ జరిగినటువంటి పేపర్లో సైకాలజీ ప్రశ్నలు చూసినా, మెథడాలజీ ప్రశ్నలు చూసినా చాలా సింపుల్గా ఉన్నాయన్నమాట. అంటే మనం ఎంతో చదివి చదివి వెళితే వాళ్ళకి ఎలా ఉంటుందంటే అరే ఎంత ఈజీగా ఉన్నది ఏంటి అనిపిస్తుంది. ఒక మాదిరి చదువుని వెళ్ళిన వాడికి పేపర్ నేను రాయగలిగాను అనిపిస్తుంది అనమాట. అది ఈ సైకాలజీ కానీ, ఈ జీకే కరెంట్ అఫైర్స్ కానీ, విద్యా దృక్పథాలు కానీ అడిగినటువంటి ప్రశ్నలు. ఇక కంటెంట్లోకి వద్దాం. కంటెంట్లో మొదట మ్యాథమెటిక్స్ సంబంధించి టీజీటీ పరీక్ష ఎట్లా ఉన్నదో ఇవాళ కూడా అలాగే ఉన్నది. నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం, నా విద్యార్థులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే కంటెంట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ దాటి ఇంటర్మీడియట్కి వెళ్ళాడేమో అనిపిస్తుంది ఇవాళ జరిగినటువంటి పేపర్. అంటే ఓవరాల్గా మనం చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కింద, ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్లోంచి ప్రశ్నలు వచ్చినాయి బయాలజీకి సంబంధించి. సో మ్యాథమెటిక్స్ పరీక్ష కూడా అదే మాదిరి ఉన్నది, ఇవాళ బయాలజీ కూడా అదే మాదిరి ఉన్నది. అంటే T G T equal to school assistant కదా, స్కూల్ అసిస్టెంట్ exams స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనం కాస్త అలర్ట్ చే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదేమో. ఫిఫ్టీ పర్సెంట్ ఇంటర్మీడియట్ నుంచి అడుగుతున్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ బిలో టెన్త్ నుంచి అడుగుతున్నాడు. ఇవాళ అడిగినటువంటి పేపర్ చూసుకున్నట్లయితే ఆరవ తరగతి నుంచి ఒక ప్రశ్న, ఏడవ తరగతి నుంచి ఒక రెండు ప్రశ్నలు, ఎక్కువగా తొమ్మిది ఎనిమిది పది తరగతుల నుంచి ఎక్కువ, అంటే హై స్కూల్ స్టాండర్డ్లో ఎక్కువ ప్రశ్నలు వచ్చినాయి. ఇంకా తర్వాత ఇంటర్మీడియట్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందులో ముఖ్యంగా బాటనీ నుంచి ఎక్కువ ప్రశ్నలు అడిగినట్టుగా ఇవాళ పేపర్ విశ్లేషణ చేసినటువంటి నా విద్యార్థులు చెప్పడం జరిగింది. అంటే బాటనీలో ఎక్కువ ప్రశ్నలు వచ్చాయన్నమాట. అంటే ఎట్లాగా కంటెంట్ మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వాడు ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు ఫాలో అవుతున్నాడు.
ఇంటర్ సగము ఇస్తున్నాడు ప్రశ్నలు, అలాగే సిక్స్త్ టు టెన్త్ సగం వస్తున్నాయి. మళ్ళీ ఇందులో ఆరు ఏడు నుంచి తక్కువ ప్రశ్నలు వస్తూ ఎనిమిది తొమ్మిది పది తరగతుల నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఇదే ఫార్ములా తర్వాత exams లో ఉంటుందా అంటే ఉంటుందని అనుకోవాలి మనం, ఎందుకంటే మొదటి రోజు ఎట్లా ఉన్నదో ఇవాళ కూడా అట్లాగే ఉన్నది కాబట్టి. అయితే ఇక్కడ నేను ఇచ్చే సలహా ఏంటంటే సిలబస్ ప్రకారం అన్నీ చదివి ఉండటం అనేది చాలా అవసరం. అంటే ఇది ఎలా ఉంది కదా, రేపు కూడా అలాగే ఉంటుంది, తర్వాత ఇంకో రకంగా ఉంటుందేమో, ఇల్లు కొలది ఇంకా టైట్ అవుతుందేమో, ఇలాంటి అంచనాలు అనవసరం మనకి. సిలబస్ ప్రకారం చదువుకున్నవాడు హాయిగా ఉండొచ్చు అని తెలుస్తుంది. సో కంటెంట్లో అడిగిన ప్రశ్నల సరళి కూడా మరీ కష్టంగా బాగా డెప్త్గా ఏమీ లేదు, చాలా సింపుల్ ప్రశ్నలు ఇవ్వడం అనేది జరిగింది. అంటే అన్నీ అలాగే ఉన్నాయని కాదు, చెబుతున్నాను కదా, బాగా చదివిన వాడికి పేపరు చాలా ఈజీ అనిపిస్తుంది, అరే ఇంకా కష్టంగా ఉంటే బాగుండేది ఏమనిపిస్తుంది వాడికి. ఒక మాదిరి చదివినవాడు ఉంటాడు కదా, వాడికి మాత్రం నేను రాయగలిగాను అనిపిస్తుంది. ఇది అలా ఉందన్నమాట పేపర్. ఇక మెథడాలజీకి వచ్చినట్లయితే బయాలజీ మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు సరళి కనుక మనం చూసుకున్నట్లయితే ఈ బయాలజీ మెథడ్లో కొత్త పాత మెథడాలజీ పుస్తకాల కలయికగా ప్రశ్నలు వచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. బయాలజీలో ఉండేటువంటి విద్యా ప్రమాణాల మీద ప్రశ్నలు వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ప్యూర్ ఇంకా ఏదైతే బయాలజీ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో మనకి కొత్త పుస్తకం కానీ పాత పుస్తకం కానీ ఏదైతే ఉన్నాయో ఆ రెండు అంశాలు, ఆ రెండు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు కూడా ఈ రోజు ఉన్నటువంటి పేపర్లో వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే పేపరు చివరిగా చెప్పేది ఏంటంటే ఓవరాల్గా మనం గమనించుకున్నట్లయితే ఈ రోజు జరిగినటువంటి బయాలజీ టీజీటీ పేపర్ చూసుకున్నట్లయితే జనరల్గా ఇవ్వటం జరిగింది. మరీ డెప్త్గా లేదు, అలాగని మరీ పై పైన లేదు, చాలా అందరూ రాసే విధంగా ఉన్నది. బాగా చదివిన వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తాయనడంలో మాత్రం ఏమాత్రం డౌట్ లేదు ఇందులో పేపర్. సో పేపర్ రాసిన వాళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి వివరణ ఇది. సో నేను నలుగురు ఐదు విద్యార్థులతో మాట్లాడి వాళ్ళ నుంచి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగా ఇది చెప్తున్నాను. సో తర్వాత జరగబోయేటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి కానీ ఇతరత్ర పరీక్షలకు సంబంధించి కానీ సో ఇదే ఫార్ములా ఫాలో అవుతాడా సార్ అంటే ఇంచుమించుగా ఇట్లాగే ఉండొచ్చు విద్యార్థులారా. సో కంటెంట్ తీసుకున్నా, జీకే కరెంట్ అఫైర్ తీసుకున్నా, విద్యా దృక్పథాలు తీసుకున్నా, సైకాలజీ తీసుకున్నా, మెథడాలజీ తీసుకున్నా ఇంచుమించుకు ఇదే ఫార్ములా ఉండబోతుంది అనేటువంటి నా యొక్క అభిప్రాయం. చూద్దాం మరి ఎట్లా ఉంటుందో. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.